Hello everyone, welcome back to my channel T S P S C Guru. సక్సెస్ఫుల్గా సెకండ్ డే కూడా Targets అన్నీ కంప్లీట్ చేశాను అండ్ ten hours చదివాను అనమాట ఇవాళ. So notification Feb second week అంటే ఎయిటీన్త్ ఆ టైంకి రిలీజ్ చేస్తారంటున్నారు అండ్ ఎగ్జామ్ మేలో ఉండొచ్చు అంటున్నారు. సో మీ నోటిఫికేషన్ వచ్చాకే చదువుదాం అనుకుంటే మాత్రం టైం సరిపోదు, ఎందుకంటే సిలబస్ చాలా లెంతీగా ఉంది అండ్ కాంపిటీషన్ చాలా టఫ్ ఉంటుంది. సో చదవడం start చేయండి. ఇప్పటిదాకా అసలు ఏం తెలీదు, ఎక్కడ start చేయాలో తెలీదు అనుకున్న వాళ్ళు నా ప్రీవియస్ వీడియోస్ చూడండి బుక్ లిస్ట్ అండ్ స్ట్రాటజీ కోసం. లేదు అంటే వేరే వాళ్ళవైనా చూడొచ్చు, లేకపోతే కోచింగ్ సెంటర్స్ వాళ్ళవైనా చూడండి. చూసి మీ ఓన్ ప్లాన్ని డిసైడ్ చేసుకోండి, ఏది చదవాలి ఏది చదవద్దు అనేసి. అండ్ మొన్నటిదాకా చదివి తర్వాత బుక్స్ క్లోజ్ చేసేసి ప్రిపరేషన్ ఆపేసిన వాళ్ళు ఉంటే మీరు కూడా start చేయండి. ఆల్రెడీ సిలబస్ ఆల్మోస్ట్ చదివి ఉంటారు కాబట్టి, ఎందుకంటే టూ టైమ్స్ ఎగ్జామ్ జరిగింది, గ్రూప్ టూ అలా కూడా చదివి ఉంటారు కాబట్టి మళ్ళీ కాన్సన్ట్రేట్ చేయండి ప్రిలిమ్స్తో పాటు మెయిన్స్ మీద కూడా. అండ్ న్యూ కమర్స్ అయితే మోస్ట్లీ ప్రిలిమ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఎందుకంటే ఈ కొంచెం టైంలో రెండు కంప్లీట్ చేయడం కష్టం. సో ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వాలి కాబట్టి ముందుగా ప్రిలిమ్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే న్యూ కమర్స్ బెస్ట్ అని నా ఒపీనియన్. ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటే మెయిన్స్ నోట్స్ చేసుకోవడం start చేయండి ఇప్పటిదాకా చేయకపోతే. ఎందుకు అంటే సిలబస్ కంప్లీట్ చేసి ఉంటారు and prelims only qualifying stage కాబట్టి మెయిన్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే బెటర్ అని నా ఒపీనియన్ అనమాట. సో మీరు చదవడం start చేసే ముందు ఈ టూ థింగ్స్ చేయండి. ఫస్ట్ సిలబస్ చూడండి. సిలబస్ చూడకుండా ఏ బుక్ లిస్ట్ ఎవరి వీడియోస్ చూసినా వేస్ట్, మీకు ఏం అర్థం కాదు ఏం చదవాలి అని. సో సిలబస్ చూసి అది చదివాకనే అప్పుడు ఎప్పు చదవడం start చేయండి. నెక్స్ట్ సిలబస్ చూశాక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూడండి. Previous year questions in the sense last year T S P S C conduct చేసిన అన్ని ఎగ్జామ్స్, ఒక గ్రూప్ వన్ గ్రూప్ టూ ఇవే కాకుండా అన్ని బోర్డ్స్ లైక్ వెటర్నరీ కానీ ఇలా ఏ ఎగ్జామ్ అయినా సరే డిఏఓ కానీ అన్ని పేపర్స్ చూడండి. సో దాన్ని చూస్తే కరెంట్ అఫైర్స్ ఎలా అడుగుతున్నారు, సబ్జెక్ట్ టాపిక్స్ ఎలా అడుగుతున్నారు, ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది ఒక అవగాహన వస్తుంది. అండ్ నాకు తెలుసు బోర్డ్ చేంజ్ అయింది అని, కానీ బోర్డ్ చేంజ్ అయింది కానీ సిలబస్ మారలేదు. సో కంప్లీట్గా చేంజ్ అయిపోదు క్వశ్చన్స్ అడిగే విధానం. కాకపోతే క్వశ్చన్స్ అడిగే విధానం చూస్తే మనకు ఒక అవగాహన వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనం టెన్త్ బోర్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, లేకపోతే ఇంటర్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఫస్ట్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చెప్తారు వాళ్ళు, ఏంటి ఇలా వచ్చాయి, ఇలా అడిగారు, ఇది అడిగారు అనేసి. సో దానివల్ల మనకు తెలుస్తుంది ఆ టాపిక్లో ఏది ఇంపార్టెంట్, ఎలా చదివితే ఆన్సర్ రాయగలుగుతాం ఇవన్నీ. సో సేమ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా అంతే. కరెంట్ అఫైర్స్ ఎలా అడుగుతున్నారు, ఎకనామీ మీద అడుగుతున్నారా, ఎకనామీ మీద అడిగితే ఎలాంటివి అడుగుతున్నారు, డెఫినేషన్స్ అడుగుతున్నారా, హిస్టరీ మీద అడిగితే ఏవి కాన్సన్ట్రేట్ చేయాలి, లేకపోతే పాలిటీ మీద అడిగితే యాక్ట్స్, అమెండ్మెంట్స్, లేకపోతే వాటి లాస్ కానీ డెఫినేషన్స్ కానీ, సైన్స్ అండ్ టెక్ మీద అడిగితే సైన్స్ అండ్ టెక్ ఎక్కడో వెళ్ళి చదవాల్సిన అవసరం లేదు. కరెంట్ అఫైర్స్లో ఏవి ట్రెండింగ్గా ఉంటాయో అవే క్వశ్చన్స్ మెయిన్గా అడుగుతారు. సో ఇలాంటివి. అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్లో చూస్తే ఆర్గనైజేషన్స్ గురించి అడుగుతారు. సో ఆర్గనైజేషన్స్ అన్నీ ఒకటేసారి చదవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈరోజు నాటో ఉందనుకోండి, లేకపోతే బ్రిక్స్ ఉందనుకోండి, వాటి మీద టాపిక్ ఉంది, ఎక్కడన్నా సమ్మిట్ జరిగింది, సో దాని మీదే క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో ప్రీవియస్ క్వశ్చన్స్ చూస్తే మీకు చాలా విషయాలు అర్థమవుతాయి అనమాట. యాక్చువల్గా తెలంగాణలో ఉన్న పాలసీస్ కానీ చాలా వరకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో కవర్ అవుతాయి. సో చాలామంది ఏ బుక్ ఏ బుక్ అని అడుగుతున్నారు. నేను చాలాసార్లు చెప్పాను కమ్యూనిటీ పోస్ట్లో, అండ్ ఒకసారి పిక్ కూడా పోస్ట్ చేశాను అనమాట, చాలాసార్లు అడుగుతున్నారని. సో విజేత కాంపిటీషన్స్ తీసుకున్నాను. సో మీరు అనగచ్చు అన్నీ ఉన్నాయంటే లాస్ట్ ఇయర్ క్వశ్చన్స్ లేవు, ఎందుకంటే నేను గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి ముందే తీసుకున్నాను కాబట్టి. కాకపోతే మ్యాక్సిమం కవర్ అయినాయి, సో అందుకని అదే వాడుతున్నాను. అండ్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని చూసి వెళ్ళిపోవడం కాదు, అనలైజ్ చేయండి. అంటే రోజుకు ఒక ట్వంటీ క్వశ్చన్స్ అని పెట్టుకోండి, ఆ ట్వంటీ క్వశ్చన్స్ని డీప్గా అనలైజ్ చేయండి. అంటే ఇప్పుడు ఒక క్వశ్చన్ ఉంటే దానికి ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. సపోజ్ ఫోర్ ఆప్షన్స్ డిఫరెన్స్ ఉన్నాయి, రివర్స్ గురించి ఉన్నాయి, లైక్ గోదావరి, కృష్ణ, ఇట్లా మూసి, ఇలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆన్సర్ ఏంటో తెలుసుకుని వెళ్ళిపోకండి. సో ఆన్సర్స్తో పాటు ఇప్పుడు గోదావరి ఉంది, గోదావరి గురించి ఆల్రెడీ చదివిన వాళ్ళైతే రివిజన్ చేయండి ఆ టాపిక్ దగ్గరికి వెళ్ళి. ఆల్రెడీ లేదు చదవలేదు, కొత్తగా start చేసినారంటే ఆ టాపిక్ గురించి ఇన్ఫర్మేషన్ రాసుకోండి. సో నెక్స్ట్ ఆ మిగిలిన ఫోర్ రివర్స్ గురించి కూడా రాసుకోండి. ఇప్పుడు బ్రిక్స్ సమ్మిట్ ఉందండి, లేదు ఒక క్వశ్చన్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లో వచ్చింది, which of the country is not a part of BRICS అని. సో ఆన్సర్ మేబీ ఇండోనేషియా, నేను చదివాను కాబట్టి గుర్తొచ్చింది చెప్తున్నాను. సో ఇక్కడికే ఆన్సర్ అయిపోలేదు. సో మిగిలిన ఫోర్ ఆప్షన్స్ గురించి అంత ఇంపార్టెంట్ ఏముండవు, ఎందుకంటే అవి కంట్రీ నేమ్స్ మాత్రమే. కాకపోతే ఇక్కడ అనలైజ్ చేయాల్సింది ఏంటంటే బ్రిక్స్ ఎప్పుడు స్టార్ట్ అయింది, మళ్ళీ రివిజన్ చేసుకోవచ్చు ఆల్రెడీ చదివిన వాళ్ళైతే, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏ ఏ కంట్రీస్ ఫామ్ అయినాయి, అండ్ లాస్ట్ ఇయర్ ఫిఫ్ సమ్మిట్స్ ఎక్కడ జరిగినాయి, ఈ ఇయర్ సమ్మిట్ ఎక్కడుంది, అండ్ ఏ ఎలా సమ్మిట్ జరుగుతుంది అంటే ఎవరెవరు హెడ్గా చైర్మన్షిప్ తీసుకుంటారు, రొటేటింగ్గా తీసుకుంటారు వాళ్ళు ఆ యాక్రోనిమ్కి. అండ్ ఇలాంటివన్నీ కూడా రివై రివిజన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా start చేస్తే వాళ్ళు ఆ టాపిక్ని యాడ్ చేసుకోండి, ఆ నోట్స్ తీసుకోండి. సో ఇలాంటివన్నీ నెక్స్ట్ టైం చదువుతున్నప్పుడు సపోజ్ న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్లో బ్రిక్స్ వచ్చింది అనుకోండి, నెక్స్ట్ టైం చదువుతున్నప్పుడు ఆ టాపిక్ మీద బర్డెన్ తగ్గుతుంది అనమాట. ఏవైతే కొత్తవి ఉన్నాయో అవి మాత్రమే యాడ్ చేసుకోవచ్చు. అండ్ మొన్న ఒక కాలా మేళా జరిగింది అగర్తలా త్రిపురలో. సో దానిలో మేబీ క్వశ్చన్ అడిగితే ఎక్కడ జరిగింది అని ప్రిలిమ్స్లో అడగచ్చు. కానీ మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా, అది ఎవరికి అంటే డిసబుల్డ్ పర్సన్స్ వాళ్ళు వాళ్ళ క్రాఫ్ట్మ్యాన్షిప్ వాళ్ళ స్కిల్స్ చూపించుకోవడానికి అదొక మేళా అనమాట. సో ఎప్పుడైనా మెయిన్స్లో ఎగ్జాంపుల్గా ఎస్సేస్లో రాయడానికి కానీ యూజ్ అవుతుంది అలాంటివి, లైక్ ఇలాంటి ప్రోగ్రామ్స్ కానీ ఇలాంటివి ఉంటాయని. లేకపోతే ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్ ఉంది, మహాలక్ష్మి స్కీమ్ గురించి డిసడ్వాంటేజెస్ ఉంటాయి, అడ్వాంటేజెస్ ఉంటాయి. సో మేబీ ప్రిలిమ్స్లో అడిగితే దానిలో ఎలిజిబిలిటీ ఏంటి, లేకపోతే ఎప్పుడు start చేశారు, దానిలో ఏమేమి వర్తిస్తాయి, ఎవరికి వర్తిస్తాయి, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారు. అదే ఎస్ఎస్లో అయితే దీన్ని విమెన్ ఎంపవర్మెంట్ కింద ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేశారు, కుకింగ్ గ్యాస్ తీసేశారు. సో వాళ్ళకి బర్డెన్ తగ్గుతుంది అండ్ ఫ్రీగా వాళ్ళు ఎక్కడికైనా మూవ్ అవ్వచ్చు జాబ్ కోసం, వాళ్ళ ఇల్లు చూసుకోవడానికి, ఇలా చాలా విషయాల్లో హెల్ప్ అవుతుంది. సో ఎస్ఏస్ ఎగ్జాంపుల్స్కి వాడచ్చు. సో ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. Thanks for watching. Bye.